నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కంద వర్ణనంలో రూపస్కంధాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. అందులో రూపం యొక్క తేలికతనము, మెత్తదనము, కర్మణ్యత వీటి గురించి చెప్పుకున్నాం. ఇక రూప సంగ్రహం. సంగ్రహం అంటే రాశీకరణము. రాశీకరణం అంటే ఏమిటి? రాశిగా రూపొందటం, సంగ్రహింపబడటం. సంగ్రహించటము దీని లక్షణము. మొదటి భాగంతో రూపాలను పైకి లేపటం దీని పని. అప్పగించటం వలన ఇది తెలియబడుతుంది. పరిపూర్ణం కావటం దీనికి దగ్గరి కారణము. రూపము రాశీకరణం చెంది పరిపూర్ణం కావటము దీనికి దగ్గరి కారణము అని. సంగ్రహించటము దీని లక్షణము. మొదటి భాగంతో రూపాలను పైకి లేపటం దీని పని. వీటి మూడింటి గురించి మళ్ళీ ముందర నెక్స్ట్ పేరాలో విపులంగా చెప్పుకుంటాము. రూప సంతతి. నిరంతరం పనిచేయటము దీని లక్షణము. వెంబడించటము దీని పని. సంబంధం తెగిపోకపోవటం వలన ఇది తెలియబడుతుంది. ముందరి ముందరి రూపాలతో సంబంధం ఉంచుకోవటము దీని దగ్గరి కారణము. విశేషము. ఈ రెండు కూడా రూపోత్పత్తి యొక్క పేర్లే, కానీ రూప ఆకారాన్ని, శిక్షణీయతను లక్ష్యం చేసుకొని ఉపచయ సంతతి ఉపదేశింపబడింది. ఎందుకనగా ఇక్కడ అర్థంలో నానాత్వం లేదు. అందువలన ఈ శబ్దాల నిర్దేశంలో ఆయతనాల పెంపుదలయే వాటి రాశీకరణము. ఇంకా రూప సంగ్రహమే రూపం యొక్క సంతతి అని చెప్పబడింది. ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ రూప సంగ్రహము, సంతతి వీటి గురించి ఈ ఇప్పుడు చెప్పుకునబోయే పేరాలో చక్కగా చెప్పబడ్డది. అది చెప్పుకుందాం. ఉత్పత్తిని ఆచయం అంటారు, వృద్ధిని ఉపచయం అంటారు, నిరంతరం నిలిచి ఉండటాన్ని సంతతి అంటారు.
నదీ తీరంలో త్రవ్వబడిన బావిలో నీరు ఊరటం వంటిది ఆచయము అంటే వృద్ధి. నిండటంతో సమానమైనది ఆచయం అంటే ఉత్పత్తి. ఇక నిండటంతో సమానమైనది ఉపచయం అంటే వృద్ధి. పైన వ్యాపించి పొరలి పారటంతో సమానమైనది సంతతి, నిరంతర ప్రవాహం. ఇలా ఈ ఉపమానము చూపబడింది. ఒక నదీ తీరంలో బావిని తవ్వినప్పుడు అందులో నీరు ఊరటం వంటిది ఉత్పత్తి, ఆచయం అంటారు దాన్ని. ఆ నీరు ఊరి బావి నిండటము వృద్ధి, అది ఉపచయము. బావి నిండి పొర్లిపోతూ ఉండటము ఇది సంతతి, అంటే నిరంతర ప్రవాహం. నీరు ఊరుతున్నది, బావి నిండి నిరంతరం ప్రవహిస్తున్నది బయటికి. ఈ ఉపమానం చక్కగా ఉన్నది. దీని వలన ఇప్పుడు చెప్పుకునేవన్నీ కూడా ఇంతకుముందు చక్కగా అర్థమైనవని అనుకుంటూ ఉన్నా. అంటే రూపాల యొక్క ఉత్పత్తి, వృద్ధి, అవి నిరంతరము పెంపొందుతూ ఉండటం అంతే. ఇక ముసలితనము, జరత జీర్ణత, రూపాలను పరిపక్వం చేయటం ముసలితనం యొక్క లక్షణము. వినాశనానికి దగ్గర తేవటం దీని పని. స్వభావం తొలగనప్పటికీ కొత్త భావం పుట్టే స్థితి లేకపోవటం వలన, ధాన్యం ముక్కిపోవటం వంటి స్థితి వలన ఇది తెలియబడుతుంది. వెంట్రుకలు తెల్లబడటము మొదలైనవి, దంతాలు మొదలైన వానిలో వికారము మొదలైనవి కనిపించటం దీనికి దగ్గరి కారణము. ముసలితనం వల్ల శరీరం జీర్ణమవుతుంది, ఇంద్రియాలు శక్తిని కోల్పోతాయి. ఇది అందరము చూస్తూనే ఉన్నాము, లోకంలో అనుభవంలో ఉన్నటువంటి విషయమే. విశేషము ఖండితం కావటం మొదలైనవి కనిపించటం వలన ఇక్కడ చెప్పబడినది కనిపించే ముసలితనం మాత్రమే. అరూపధర్మాల ముసలితనము కనిపించని ముసలితనము. ఇక్కడ వృద్ధాప్యం వలన శరీరంలో కలిగే మార్పులు అందరికీ తెలిసినటువంటివే. కానీ తెలియకుండా ఉండే ముసలితనం కూడా ఉంటుంది. అది అరూపధర్మాల ముసలితనము. మానసికమైన వృద్ధాప్యం బయటికి కనిపించదు. అలాగే భూమి, నీరు, పర్వతము, చంద్రుడు, సూర్యుడు మొదలైన వాటి ముసలితనము అవీచి జర అనబడుతుంది. వాటిలో కూడా ఈ వికారము కనిపించే ముసలితనము లేదు.
ఇంకా ఈ భూమి, నీరు, పర్వతము, చంద్రుడు, సూర్యుడు వాటిల్లో కూడా మార్పు జరుగుతూ ఉంటుంది, క్షీణత జరుగుతూ ఉంటుంది. కానీ అది కనిపించదు. ఆ మార్పు చాలా తక్కువగా ఉండటం వల్ల, చాలా సూక్ష్మంగా మెల్లగా జరగటం వల్ల ఆ మార్పు కనిపించదు. రూపం యొక్క అనిత్యత, రూపాలను భిన్నం చేయటము దీని లక్షణము. అనిత్యత లక్షణం వల్ల రూపాలు మారిపోతూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి. సంసీదనము, తలానికి పోవటం లేదా మునిగిపోవటం దీని పని. నశించటము, తరిగిపోవటం వలన ఇది తెలియబడుతుంది. నశించిపోతూ ఉన్న రూపము దీనికి దగ్గరి కారణము. ఈ శాస్త్రాన్ని బట్టి ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఏది ఈ దగ్గరి కారణము, ఇది ఎట్లా తెలియబడుతుంది, దీని పని ఏమిటి అని ఆ విధంగా చెబుతూ ఉంటాడు. కానీ రూపం అనేటువంటిది అనిత్యమైనటువంటిది, ఇది క్రమంగా నశించిపోతూ ఉంటుందని తెలుసుకుంటే సరిపోయింది. ముద్దలుగా తీసుకొనబడే ఆహారము దీని ఓజస్సే, అంటే అవయవాలన్నిటిలో తిరిగే రసం యొక్క సారమే. మనం తీసుకున్నటువంటి ఆహారము పొట్టలోపలికి వెళ్ళిన తర్వాత అది జీర్ణమై దాని రసము అవయవాలన్నిటికీ బలాన్ని ఇస్తుంది. అది దీని లక్షణం. రూపాన్ని తేవటం దీని పని. దీనివల్ల ఆ రూపం స్థిరంగా ఉంటుంది, అది దీని పని. బలాన్ని ఇవ్వటం వలన ఇది తెలియబడుతుంది. ముద్ద ముద్దగా తినబడే ఆహార పదార్థము దానికి దగ్గరి కారణము. ప్రాణిని బ్రతికింపజేసే శక్తికి ఇది పేరు. ఆహారం తీసుకోకపోతే చచ్చిపోతారు కాబట్టి ప్రాణిని బ్రతికింపజేసేది ఆహారమే. ఆ శక్తికి ఇది పేరు. ఏది పేరు? కబళీకార ఆహారము అంటే ముద్దలుగా తీసుకునబడే ఆహారం, స్థూలాహారం. ఈ విధంగా ఈ 24 ఉపాదాయ రూపాలు, ముందు చెప్పబడిన 4 భూతాలు తక్కువ ఎక్కువ కాకుండా 28 రూపాలు అవుతాయి. ఈ విధంగా ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి 24 ఉపాదాయ రూపాలు, ముందు చెప్పబడినటువంటి 4 భూతాలు, అంటే 4 భూతాలు మూల పదార్థాలు, వాటి వలన రూపొందినటువంటివి ఈ శరీరంలో ఉపాదాయ రూపాలు. ఇవి 24. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఈ నాలుగు భూతాలు, వాటి వల్ల ఏర్పడినటువంటి కన్ను, రూపము, చెవి, శబ్దము మొదలైనటువంటి ఈ 24 ఉపాదాయ రూపాలు. ఇవి అన్నీ కూడా కారణం కావు, అహేతుకాలు, హేతురహితాలు, ప్రత్యయ సహితాలు, లౌకిక ఆశ్రవ సహితాలే మొదలైన విధంగా ఒకే విధము. ఇవి అన్నీ కూడా ఒక విధంగా చెప్పుకోవటం, మళ్ళీ అదే పాత పద్ధతి, ఒకట్లు రెండ్లు మూడ్లు, అది అది దాని ఆ పద్ధతే మళ్ళీ చెప్తూ ఉన్నాడు. ఇవి అన్నీ ఇవి కారణం కావు, అహేతుకాలు, హేతురహితాలు, ప్రత్యయ సహితాలు, లౌకిక ఆశ్రవ సహితాలు మొదలైన విధంగా ఒకే విధము. ఇక ద్వికము, లోపల బయట, స్థూలము సూక్ష్మము, దూరము సమీపము, నిష్పన్నము అనిష్పన్నము, ఇంద్రియార్థము అనింద్రియార్థము, ఇంద్రియము అనింద్రియము, ఉపాధిన్నము అనుపాదిన్నము అని ఇలా రెండు విధాలు. అక్కడ కన్ను మొదలైన ఐదు విధాల రూపము ఆత్మభావము కావటం వలన, తన శరీరానికి సంబంధించినవి కావటం వలన ఆధ్యాత్మికాలు అనబడతాయి. లోపలివి ఆధ్యాత్మికాలు అంటే తన లోపలివి. మిగిలిన 23 రూపాలు బాహ్యం అనబడతాయి. కన్ను మొదలైన 9 ఇలాగే జలధాతువును విడిచి మిగిలిన 3 ధాతువులు ఇలా 12 రకాల రూపస్పర్శను అనుసరించి గ్రహించడానికి తగినవి కావటం వలన స్థూలం అనబడతాయి. మిగిలిన 17 రకాల రూపాలు ఇందుకు వ్యతిరేకంగా ఉండటం వలన సూక్ష్మాలు. ఒకటేమిటంటే ఈ చర్చ అంతా దేనికోసము? రూపస్కంధము తాను కాదు అని తెలుసుకోవడం కోసం. రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము ఇవి ఐదు కూడా తాను కాదు. తాను వీటిలోనూ కూడా తాను లేడు. అసలు తాను అనబడేటువంటిది అంటే శాశ్వతమైన, స్థిరమైన, మార్పు లేని తాను అనబడేటువంటిది ఏదీ లేదు. ఉన్నది పంచస్కంధాలు. ఈ పంచస్కంధాలన్నీ మార్పు పొందేటువంటివి, అనిత్యమైనటువంటివి. వాటిని విశ్వసించటం వలన దుఃఖం కలుగుతూ ఉంటుంది. అది అది ఇంత మట్టుకు తెలుసుకుంటే సరిపోయింది. ఇవన్నీ సూక్ష్మంగా చెప్పటము అభిధర్మ విషయాలు, అవి సామాన్యులకు అర్థం కావటము కష్టమే.
అయితే ఇక్కడ ఈ 28 రకాల రూపము 11 రకాలుగా కూర్చబడింది. ఆ కూర్పు రెండు విధాలుగా, రెండు భాగాలుగా విభజింపబడింది అని దాని లిస్టు కూడా ఇవ్వటము జరిగింది. అందులో నిష్పన్న రూపాలు భూమి, జలము, అగ్ని, వాయుధాతువులు, తర్వాత చక్షువు, శ్రోత్రము, గ్రాణము, జిహ్వ, కాయము, రూపము, శబ్దము, గంధము, రసము, స్త్రీత్వము, పురుషత్వము, హృదయ వస్తువు, జీవితేంద్రియము, కబళీకార ఆహారము. ఇవి నిష్పన్న రూపాలు. ఇక అనిష్పన్న రూపాలు ఆకాశధాతువు, కాయ విజ్ఞప్తి, వాగ్విజ్ఞప్తి, రూపం యొక్క తేలికతనము, మృదుత్వము, రూపకర్మణ్యత, రూపోపచయము, సంతతి, జరత, అనిత్యత. ఈ 28 గురించి మనము ఇంతవరకు చెప్పుకున్నాం. ఈ 17 రకాల సూక్ష్మ రూపాలు కష్టం మీద కనిపించటం వలన దూరస్థాలు, దూరంగా ఉన్నవి అని, తక్కిన 12 రకాల రూపాలు సులభంగా కనిపించటం వలన దగ్గరగా ఉన్నవి అని చెప్పబడతాయి. 17 రకాల సూక్ష్మ రూపాలు కష్టం మీద కనిపిస్తాయి కాబట్టి అవి దూరంగా ఉన్నాయి అని, తక్కిన 12 రూపాలు సులభంగా కనిపించటం వలన దగ్గరగా ఉన్నవి అని చెప్పబడతాయి. 4 ధాతువులు కన్ను మొదలైన 13. 4 ధాతువులు కన్ను మొదలైన 13. 4 ధాతువులు అంటే 4 భూతాలు, మళ్ళీ అవే చెప్పుకోవాలి. ఇది భూమి, జలము, అగ్ని, వాయువు. తర్వాత కన్ను మొదలైనటువంటి ఆ 13. ఇంతకుముందు ఆ లిస్టు చదివిన నేను. ఒక కబళీకార ఆహారము అంటే ముద్దలు చేసుకుని తినే ఆహారము. ఈ 18 రకాల రూపాలు పరిచ్ఛేద అంటే చిన్నం కావటం, విడిపోవటం, వికార లక్షణాలను అతిక్రమించి సంభవం నుండే గ్రహించడానికి తగినట్లుగా ఉండటం వలన నిష్పన్నము అనబడతాయి. మిగిలిన 10 రకాల రూపాలు ఆ నిష్పన్నానికి వ్యతిరేకంగా ఉండటం వలన అనిష్పన్నము అనబడతాయి.
అవి ఎందువల్ల నిష్పన్నము అనిష్పన్నం అనబడతాయో ఇందులో చెప్పిండు. ఈ 4 ధాతువులు, కన్ను మొదలైన 13 ముద్దలు చేసుకునే ఆహారము, ఈ 18 రూపాలు నిష్పన్నం అనబడతాయి. మిగిలిన 10 రకాల రూపాలు ఆ నిష్పన్నానికి వ్యతిరేకంగా ఉంటాయి కాబట్టి అనిష్పన్నము అనబడతాయి. కన్ను మొదలైన 5 రకాల రూపాలు రూపం మొదలైన వాటిని గ్రహించడానికి కారణం కావటం వలన, అద్దంలా పరిశుద్ధాలు కావటం వలన ప్రసాద రూపాలు, మిగిలిన రూపాలు ఇందుకు వ్యతిరేకం కావటం వలన అప్రసాద రూపాలు. ఆ అప్రసాద రూపాలే స్త్రీత్వము మొదలైన 3 ఇంద్రియాలతో పాటు అధిపతి కావటం అనే అర్థంలో ఇంద్రియాలు, మిగిలిన రూపాలు ఇందుకు వ్యతిరేకం కావటం వలన అనింద్రియాలు. కన్ను మొదలైన 5 రకాల రూపాలు రూపం మొదలైన వాటిని గ్రహించడానికి కారణం కావటం వలన, అద్దంలా పరిశుద్ధాలు కావటం వలన ప్రసాద రూపాలు. కన్ను మొదలైన 5 రకాల రూపాలు అంటే కన్ను, చెవి, చర్మము, నాలుక, ముక్కు, తర్వాత రూపం మొదలైన వాటిని గ్రహించడానికి కారణమవుతాయి ఇవి 5. రూపం మొదలైనవి 5 ఏవి అంటే రూపము, తర్వాత శబ్దము, స్పర్శ, రుచి, వాసన, ఇవి వాటిని గ్రహించడానికి కన్ను మొదలైనవి కారణం కావటం వలన ఇవి ప్రసాద రూపాలు. మిగిలిన రూపాలు ఇందుకు వ్యతిరేకం కావటం వలన అప్రసాద రూపాలు. ఆ అప్రసాద రూపాలే స్త్రీ ఇంద్రియం మొదలైన 3 ఇంద్రియాలతో పాటు అధిపతి కావటం అనే అర్థంలో ఇంద్రియాలు, మిగిలిన రూపాలు ఇందుకు వ్యతిరేకం కావటం వలన అనింద్రియాలు. ఈ స్త్రీత్వము పురుషత్వము అనేది కన్ను, శ్రోత్రము అంటే చెవి మొదలైనటువంటి వాటిలాగా కాకుండా భిన్నంగా ఉంటాయి కాబట్టి ఈ భిన్నత్వము అంటే ఈ స్త్రీత్వము పురుషత్వము అనేటువంటిది శరీరం అంతటా వ్యాపించి ఉంటుంది. ఒక చెయ్యిని చూసి కూడా అది స్త్రీ చెయ్యో పురుషుని చెయ్యో చెప్పచ్చు మనం. ఆ విధంగా ఇవి ఉండటం వలన కన్ను మొదలైన వాటికి భిన్నంగా ఉంటాయి అని, అందువల్ల ఇవి అనీంద్రియాలు. కర్మ నుండి పుట్టిన రూపాల గురించి ముందు విస్తృతంగా వర్ణించబడుతుంది. అవి కర్మ నుండి పుట్టడం వలన ఉపాదత్తాలు అనబడతాయి. ఇవి కర్మ నుండి పుట్టడం వలన ఉపాదత్తాలు అంటే ఏవైతే ఉపాదానం చెందినయో అవి ఉపాదత్తాలు. ఉపాదానం అంటే పట్టుకోవటం అని కదా, ఆ కర్మను పట్టుకుని ఉత్పన్నమైనవి అన్నమాట ఇవి. మిగిలినవి అందుకు వ్యతిరేకంగా ఉండటం వలన, అంటే కర్మ నుండి పుట్టకపోవటం వలన అనుపాదత్తాలు అనబడతాయి. ఇక్కడికి ఈరోజు చాలు.